మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
భూ సమస్యలను పరిష్కరించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి కార్యక్రమం అమలులో భాగంగా గ్రామస్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, క్షేత్రస్థాయిలో రైతులు సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ లత అన్నారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో నిర్వహిస్తున్న భూభారతి గ్రామ సభను బుధవారం ఆమె పరిశీలించారు. ఇప్పటి వరకు వచ్చిన ఆర్జీల వివరాలు, భూ సమస్యలకు సంబంధించిన కారణాలు తదితర విషయాలను మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అదనపు కలెక్టర్ లత మాట్లాడుతూ, గ్రామీణ స్థాయిలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను నిర్వహించే అధికారులకు క్షేత్రస్థాయిలో ఉండే భూ సమస్యలను రైతులు చెప్పుకొని అర్జీలు సమర్పించాలన్నారు. రెవెన్యూ సదస్సుకు వచ్చే ప్రతి దరఖాస్తును పరిశీలించిన పిదప ప్రతి దరఖాస్తుదారుడికి సమస్య పరిష్కారం అయ్యే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్, తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.